నమస్తే అండి అందరికీ, welcome to H D vlogs nine eight four eight. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాము గురించి తెలియని వాళ్ళంటే ఎవరు ఉండరండి. అలాగే ఇది వచ్చేసి వాము ఆకు. ఈ ఆకు అమెజాన్లో ఐదు వందల నుంచి ఏడు వందల దాకా ఉందండి. కానీ మనకి ఎక్కడంటే అక్కడ పెరుగుతుంది. అందుకని చెప్పి ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. చిన్నపిల్లల్లో ఉబ్బసం, అలాగే పెద్దవాళ్ళల్లో జీర్ణ వ్యవస్థ కొద్దిగా మనకి అన్నం అరగకపోవడం, కడుపు ఉబ్బుగా ఉండటం, ఇలాంటి వాటికి ఈ ఆకు చాలా బాగా పనిచేస్తుంది. కషాయంలాగా తీసుకోవచ్చు. లేదు అంటే ఈ ఆకుని ఒక ఆకు తెంపేసుకొని మనం బుగ్గన పెట్టేసుకున్నాం అనుకోండి, మనం దవడకిలా పెట్టేసుకొని ఆ రసాన్ని పీల్చినా కానీ చాలా బాగా పనిచేస్తుందండి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతే లైక్ చేయండి. అలాగే చిన్నపిల్లల్లో వాళ్ళకి కడుపు నొప్పి, అలాగే వాళ్ళకి అరగకపోయినా ఇవన్నీ కూడా వాళ్ళకి తెలియవు కదా, దానికి వచ్చేసి వాళ్ళు కడుపు నొస్తుందని చెప్పి ఏడుస్తారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ కషాయాన్ని తాగించవచ్చు. తినే వాళ్ళైతే సేమ్ మన పెద్దవాళ్ళు ఎలా అయితే బుగ్గన పెట్టేసుకుంటారో అదే దవడకండి, అలాగే పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, మీకు తలనొప్పి బాగా వచ్చినప్పుడు దీన్ని మనం గంధం ఎలా అయితే పూసేస్తామో సేమ్ అలాగే ఈ ఆకుని గంధంలాగా పట్టి వేసేయాలండి. చాలా తొందరగా ఉపశమనం ఉంటుంది. జలుబుతో బాధపడే వాళ్ళు ఈ కషాయాన్ని తీసుకోవచ్చు. చిన్నపిల్లల్లో గ్రైఫ్ వాటర్ అంటే హోమ్ మేడ్ గ్రైఫ్ వాటర్ అండి. ఈ ఆకుని కషాయంలాగా చేసేసి ఇందులో షుగర్ కలిపి పిల్లలకి తాగిస్తే హోమ్ మేడ్ గ్రైఫ్ వాటర్ లాగా చాలా బాగా ఉపయోగపడుతుంది. చిన్నపిల్లల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఈ ఆకు చాలా బాగా పనిచేస్తుంది. ఎలాంటి సమస్యలు అని అంటే జలుబు, దగ్గు. ఈ ఇప్పుడైతే ఈ వర్షాకాలం, చలికాలంలో చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి స్పెషల్గా ఈ మొక్కని మీ ఇంట్లో పెంచుకున్నారనుకోండి, బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. కాకపోతే మనం రెగ్యులర్గా యూజ్ చేయకూడదు. ఏదైనా దాదాపు ఒక త్రీ ఫోర్ డేస్ గ్యాప్ అనేది ఖచ్చితంగా ఉంచుకోవాలి. ఏదైనా కానీ ఎక్కువ రోజులు చేయకూడదు. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.